మేపులకు పోయి ఇండ్లు మార్చినటువంటి సందర్భాలు ఇతను కూడా అనుభవించినోడే. ఇదంతా గుర్తించి Bjp కమలం పువ్వు గుర్తు పార్టీ గుర్తించి, అయ్యా మీ వారసుని మీకు ఇస్తున్నా, మీ కష్టాలు తెలిసినటువంటి వ్యక్తి, బడుగు బలహీన వర్గాల వ్యక్తి, మీలో మీ కుటుంబంలో చదువుకున్న వ్యక్తి, ఒక బీదవాణ్ణి మీ అందరికీ అందిస్తున్నా మీ మహేశ్వరం ప్రజలకు, మరి మీరు ఏ విధంగా అతన్ని గెలిపించుకొస్తారో అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నాకు నరసింహారెడ్డి చేతిలో పెట్టడం జరిగింది. నేను అన్నాను, మా మా వాళ్ళు, మా మహేశ్వరం వాళ్ళు, మా మహేశ్వరం అసెంబ్లీకి చెందినటువంటి వ్యక్తులు ఎవరు కూడా మోసము దగా చేయరు. ఏమన్నా చేస్తే మా మీద పెత్తనం చేయడానికి వచ్చినటువంటి కాంగ్రెస్ లో, మా మీద పెత్తనం చేయడానికి వచ్చినటువంటి టీఆర్ఎస్ లో మోసం చేసారు, కానీ ఈ ఈ కులంలో పుట్టినోడు ఎప్పుడు కూడా మోసం చేయడని చెప్పేసి పార్టీకి నచ్చజెప్పి నేను నరసింహారెడ్డి గారిని మీ ముందుకు తీసుకురావడం జరిగింది, శ్రీరాములు యాదవ్ గారిని. మనం ఏం చేస్తామో మన చేతిలో ఉంది. ఏడవ తారీఖు నాడు మన చేతిలో ఉంది. అందరికీ వేశారు ఓటు, అందరికీ చెయ్యి గుర్తుకేసిర్రు, సైకిల్ గుర్తుకేసిర్రు, ఇప్పుడు కారు గుర్తుకేమని చెప్పి వస్తున్నటువంటి వ్యక్తులు ఉన్నారు. కానీ అందరికి ఇచ్చారు అవకాశం, మాకు ఒక్కసారి అవకాశం అని చెప్పేసి కమలం పువ్వు గుర్తు మీద మన అభ్యర్థి రావడం జరిగింది. సోదరులు, మీ అందరూ తెలుసు, రెండు వేల పద్నాలుగు నాడు రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం Bjp రెండు కలిసి తీగల కృష్ణారెడ్డిని మన ప్రాంతం అఖండ మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపడం జరిగింది. కానీ తీగల కృష్ణారెడ్డి మూడు నెలలు ముచ్చటగా మూడు నెలలు ఉండి తెలుగుదేశం నాయకులను ఇక్కడ అచ్చనంక అచ్చనంకన్న కూడా ఆయన సపోర్ట్ చేసేటప్పుడు తెలుగుదేశం నాయకులు అదేవిధంగా Bjp నాయకులు ఇద్దరం కలిసి గెలిపించి పంపిస్తే వీళ్ళిద్దరిని నెత్తిలో కాలు పెట్టి పాతాలను తొక్కి కారెక్కి అందాలెక్కినటువంటి ఘనత తీగల కృష్ణారెడ్డి. మరి ఇలాంటి మోసగానికి మనం మళ్ళీ ఓట్లేస్తామా? పార్టీ నమ్ముకున్నాడు, తాను అమ్ముడు పోయిండు. ఇలాంటి అమ్ముడు పోయినటువంటి వ్యక్తులకు మళ్ళీ ఒకసారి ఓటేస్తే మళ్ళీ ఏమవుతుందో భయం అవుతుంది కాబట్టి. అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారు ఆనాడు చేవెళ్ళ చెల్లమ్మని చెప్పి, ఈ చేవెళ్ళ చెల్లమ్మను ఒక్కసారి దీవించండి, మీ ప్రాంతానికి పంపిస్తున్నాని చెప్పేసి పంపిస్తే చేవెళ్ళ చెల్లమ్మ కూడా ఆదరించడం, ఆప్యాయత కల్పినం, చీరలు పెట్టినాం, సారెలు పెట్టి మనము గెలిపించి హోమ్ మినిస్టర్ చేసినాం. ఆమె ఏం చేసింది అంటే గనులల్లో మోసం చేసి దొంగతనాలు చేసి జైలుకు వెళ్ళడం జరిగింది. మరి ఇటువంటి దొంగలకు మనం ఓట్లేస్తామా? ఒక్కసారి ఆలోచించండి. నీతికి నిజాయితీకి మారు పేరైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్త భారతీయ జనతా పార్టీ మాటిస్తే మాట తప్పని కార్యకర్త. కమలం బురదలో పుడుతుంది, కమలానికి బురద మాత్రం అంటదు. అలాంటి వ్యక్తి శ్రీరాములు యాదవ్ గారిని భారతీయ జనతా పార్టీ మన మన వద్దకు పంపించింది. కాబట్టి మీరందరూ ఈ అవినీతి పరులకు చరమగీతం పాడి ఏడవ తారీఖు నాడు మీ అమూల్యమైన ఓటును మరి కమలం పువ్వు మీద గుర్తు మీద ఓటేస్తే మన కష్టాలలో భాగం భాగస్వామి అవుతాడు. మన యొక్క ఇబ్బందులు, మన గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే అభివృద్ధి కాలేదో వైద్యము, ఆరోగ్యము, విద్య, మరుగునీటి, మంచునీటి, డ్రైనేజీ, రోడ్లు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా అభివృద్ధి చేసడానికి తాను పడ్డ కష్టాన్ని ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ చూపిస్తాడని చెప్పేసి ఆశిస్తూ మనమందరం కూడా మనస్సాక్షిగా కమలం గుర్తు ఇది సరస్వతి దగ్గర ఉంటది. ఆ అలాంటి గుర్తు మీద వచ్చినటువంటి గుర్తు ఆ శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు పేరు పెట్టుకొని మన మధ్యకు వచ్చినటువంటి శ్రీరాములు. ఈ శ్రీరాములు గుర్తు ఎక్కడ కూడా చివర లేదు. ఎట్లుందో చూడ, ధర్మము పక్కనే శ్రీరాముడు ఉంటాడు. అందుకొరకే ధర్మం ప్రకారంగానే శ్రీరాముని గుర్తు కూడా మొట్టమొదటి గుర్తే వచ్చింది. రెండో గుర్తు అధర్మాల గుర్తు వచ్చింది. కాబట్టి మొట్టమొదటి బటను శ్రీరాముని యొక్క బటను కమలం గుర్తు మీద మీ అమూల్యమైన ఓటేస్తారని చెప్పేసి ఆకులమైన ప్రజానికానికి తల వంచి నమస్కారం చేస్తున్నాను. అమ్మలారా, అక్కలారా, మీ అమూల్యమైన ఓటును కమలం గుర్తుకు ఓటేస్తారు.